Hi friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అప్పు అయితే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్ ఏమో వాళ్ళ తాతయ్యని జాగ్రత్తగా చూసుకుంటూ హాస్పిటల్లోనే ఉండిపోతాడు కదా. అబ్బా అప్పు కాల్ చేస్తుంది. ఆ చెప్పు పొట్టి, ఎలా ఉన్నావు అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా నేను కాల్ చేసేదాకా కనీసం నువ్వు నేను ఎలా ఉన్నాను కూడా అడగటం లేదు, పూర్తిగా నువ్వు నన్ను మర్చిపోయావని అర్థమవుతుంది. ఇంతకీ కొంప తీసి అక్కడ చిన్నిళ్ళు ఏమైనా స్టార్ట్ చేసావా ఏంటి అని చెప్పేసి అప్పు అడుగుతూ ఉంటే, అబ్బా నిన్ను చూసుకోవటానికే నాకు టైం సరిపోదు, నిన్ను చూసుకోవడమే నాకు చాలా ఎక్కువ, మళ్ళీ చిన్నిల్లంట చిన్నిల్లు అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అవును నువ్వేం చెప్పావో మర్చిపోయావా? ఈ వీకెండ్ నన్ను కలవటానికి వస్తాను అని చెప్పావు, అది కూడా నేనే నీకు గుర్తు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అప్పు అనగానే, అన్నానా అని ఉంటాను అని అంటూ ఉండంగా, సార్ ఇప్పటిదాకా బిల్ పే చేయలేదు సార్, మున్ముందు ఫర్దర్ ట్రీట్మెంట్ మేము ఎలా చేస్తాం చెప్పండి సార్, మాకు కూడా బిల్ పే చేస్తేనే కదా ఫర్దర్గా ట్రీట్మెంట్ అనేది ముందుకు సాగుతుంది అని చెప్పేసి డాక్టర్ అయితే మాట్లాడతారు. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇదేంటిది ట్రీట్మెంటు బిల్ పే చేయలేదంటున్నారు అని చెప్పేసేసి అప్పు అయితే షాక్ అయిపోతుంది. కళ్యాణ్కి ఫోన్ చేస్తూ ఉంటే కళ్యాణ్ కట్ చేస్తూ ఉంటాడు. చూడండి మా అన్నయ్య చిన్న చిన్న విషయాల్లోనే చాలా జాగ్రత్తగా ఉంటాడు, అటువంటిది తాతయ్య హెల్త్, అందులోనూ హాస్పిటల్లో ఉన్న తాతయ్య బిల్ పే చేయకపోవడం ఏంటి, ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది, ఒకసారి మీరు మీ అకౌంట్ డిపార్ట్మెంట్తో కనెక్ట్ కనెక్ట్ అవ్వండి అని చెప్పేసి చెప్పడంతో ఈ లోపల నర్సు వచ్చి, సార్ సార్ ఇప్పుడే బిల్ పే చేశారని చెప్పేసి మెయిల్ వచ్చింది సార్ అని అనగానే, ఓ అవునా, ఓకే సార్, సారీ సార్ అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఈ లోపల అప్పు కాల్ చేయడంతో, ఏంది నువ్వు నాకేదో అబద్ధం చెప్తున్నావు, నువ్వెక్కడున్నావు, అసలు హాస్పిటల్లో ఎవరున్నారు, బిల్ ఎవరు పే చేయటం లేదు అని అప్పు అడగంగానే అప్పుడు కళ్యాణ్ జరిగిందంతా చెప్తాడు. సరే అయితే నాకు టికెట్ బుక్ చేయి, నేను వస్తాను తాతయ్యని చూడటానికి అని అనగానే, వద్దు ఈ విషయం కావ్యవదినికి కూడా తెలుసు, నువ్వు చాలా రోజుల తర్వాత నువ్వు అక్కడికి వెళ్ళావు, ట్రైనింగ్లో ఉన్నావు, ఇప్పుడు నువ్వు అనుకున్నది సాధించి తిరిగి రావాలి, తాతయ్య కోలుకునేసరికి నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వాలి అప్పు, దయచేసి నువ్వు నా మాట వింటావు కదూ అని అనగానే, సరే అయితే అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాను, సారీ అని చెప్పేసి అప్పు అయితే ఫోన్ని పెట్టేస్తుంది. మరోపక్క కొత్త ప్రాబ్లమ్స్ ఒకదాని తర్వాత ఒకటి కావ్యరాజు వాళ్ళకు చుట్టుకుంటూ ఉంటాయి కదా.
ఇక రాజుకు వచ్చేసి మిగతా లోన్స్లో కార్స్ తీసుకుంటారు కదా కాంట్రాక్ట్ బేస్ మీద, ఆ కార్లన్నిటికీ కూడా బిల్ పే చేయమంటారు మూడు లక్షల రూపాయలు. ఒక్కసారిగా ఆ ఫోన్ కాల్ రావడంతో రాజ్ షాక్కి గురి అయిపోతాడు. ఇక కావ్యకు చెప్పంగానే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందండి, ఇప్పుడు ఈ నెలే కాదు ప్రతి నెల కాంట్రాక్ట్కు తీసుకున్నాం కాబట్టి మూడు లక్షల రూపాయలు పే చేయాల్సిందే. అదే కార్లే తీసుకొని వెళ్ళిపోమని చెప్పామనుకోండి అసలు మనం బిల్ పే చేయాల్సిన అవసరమే ఉండదు కదా అని చెప్పేసి అనగానే, మరి ఇంట్లో వాళ్లకు కార్లు ఏమైపోయినాయి అంటే ఏం చెప్తావు అని అనగానే, నేను చూసుకుంటాను కదండి, ప్రతిదానికి నేను ఒక దాన్ని ఉన్నాను కదా, అన్నీ నా తల మీద వేసుకుంటాను, మీరేమీ ఆలోచించొద్దు. ఇప్పుడు మనం ఈ కార్ల గురించి ఎక్కడని అప్పు చేస్తాం చెప్పండి. తాతయ్య తాతయ్య కోసమే ఎంతో ఇది చేసి మరీ బిల్ పే చేశాం, అటువంటిది ఈ టైంలో మళ్ళీ ఇప్పుడు కొత్త సమస్యను సృష్టించుకోకూడదండి అని అనగానే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే కళావతి అని రాజైతే అంటూ ఉంటాడు. ఇక కావ్య కంపెనీ వాళ్లకు కాల్ చేసి మీరు కార్లు తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి అంటుంది. అనుకున్నట్టుగానే వాళ్ళు ఇంటికి వస్తారు, కార్లు తీసుకొని వెళ్ళిపోతారు. పైనుంచి చూసిన ఈ విషయం తెలుసుకున్న రుద్రాని, అబ్బబ్బబ్బా ఇంకా నాకు మంచి అవకాశం దొరికింది, ఈరోజు కావ్యని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మెడబట్టుకొని బయటకు గెంటేసినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు అని చెప్పేసి రుద్రాని కిందకైతే వచ్చేస్తుంది. ఇక వెంటనే పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, ధాన్యలక్ష్మి వదిన, అపర్ణ వదిన, అమ్మ త్వరగా రండి అని అనగానే, ఏమైపోయింది రుద్రాని, ఎందుకంత గట్టి గట్టిగా కేకలు వేస్తున్నావు అని అనగానే, మన ఇంటి ముందు కార్లు ఉండాలి కదా, కార్లు వాళ్ళు వచ్చి కార్ కాంట్రాక్ట్స్ కాకుండా మేనేజర్లు వచ్చి ఏకంగా కార్లను తీసుకొని వెళ్ళిపోయారు అని అనగానే, అవునా ఎందుకలా అని చెప్పేసేసి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఎందుకంటే ఈ కావ్య వాటికి బిల్ పే చేయకోకుండా మొత్తానికి కార్లే తీసుకొని వెళ్ళిపోమని చెప్పింది అని చెప్పేసి అనగానే, అవునా నిజంగా అలాగే చెప్పావా అని ధాన్యలక్ష్మి అడగంగానే, అవును చిన్నత్తయ్య నేనే అలా చెప్పాను అని చెప్పేసి అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. చెప్పానా, నేను ముందుగానే చెప్పాను ఈ కావ్య ఏదో చేస్తుందని, మీరే అనవసరంగా నన్ను అపార్థం చేసుకున్నారు. ఇప్పుడేమంటారు, నిన్నటికి నిన్న ఐదు లక్షల రూపాయలు చెక్కు హాస్పిటల్లో డాక్టర్కి పే చేయలేదంటే నా కొడుకు మీద నెట్టివేశారు, ఈ రోజుకు కార్లు తీసుకొని వెళ్ళిపోయారు, మరి దీనికి సమాధానం ఏంటి అని చెప్పేసి అనగానే అప్పుడు సుభాష్ కూడా, అవునమ్మా కావ్య, రుద్రాని అడుగుతుందనని కాదు, ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తుంటుంటే తెలియని రహస్యాలు తెలియని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమోనని అనిపిస్తుంది. ఏంటిదంతా కూడా, ఎప్పుడూ కూడా మన దగ్గర కార్లు ఉంటూనే ఉంటాయి, ఈరోజు అవి పూర్తిగా ఓనర్స్ దగ్గరికి కంపెనీస్ దగ్గరికి వెళ్ళిపోయినాయి అంటే దాని అర్థం ఏంటి అని అనగానే, మన ఎందుకు మన అకౌంట్లో మన కంపెనీ తరపున డబ్బు లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అనగానే, బహుశా అదే నిజమన్నయ్య అని చెప్పేసి అంటూ ఉంటే, మరి ఇంత డబ్బులు లేకుండా ఎలా ఉంటాం అని చెప్పేసేసి రుద్రాణి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అందరూ కూడా కావ్యను నిజం చెప్పమని అంటూ ఉంటే అప్పుడు రుద్రాణి అంటూ ఉంటుంది, ఓహో నాకు ఇప్పుడు అర్థమైపోయింది అని అనగానే ధాన్యలక్ష్మి ఏమర్థమైంది అని అనగానే, నువ్వు ఆస్తి అడుగుతున్నావు కదా వదినా, నీకు ఆస్తి రాసివ్వాల్సి వస్తుందని కళావతి ఇన్ని నాటకాలు వేస్తుంది అని అనగానే ఒక్కసారిగా కావ్య రుద్రాణి గారు అని అంటూ ఉంటుంది. నువ్వెంత గట్టిగా అరిచి గోల పెట్టుకున్నా కూడా ఇదే నాకు నిజమనిపిస్తుంది. ఈ మధ్య రాజు కూడా ఆస్తులు అంతస్తుల మీద మక్కువ పెరిగిపోయినట్టుంది. భార్య మాటను వింటున్నాడు అంటే ఈ కావ్య మన రాజును కూడా పూర్తిగా మార్చేసింది. ఇప్పుడు తా మా నాన్న ఎలాగో హాస్పిటల్లో ఉన్నారు, ఇక పర్సనల్గా ఒక అకౌంట్ తీసుకొని దుగ్గిరాల ఆస్తి మొత్తాన్ని కూడా ఎవరికీ తెలియకోకుండా తన బ్యాంక్ బ్యాలెన్స్లో మెయింటైన్ చేసుకుంటుంది. ఆస్తి మొత్తానికి కూడా తనే ఆస్తి మొత్తానికి కూడా తనే వారసురాలు అవ్వాలి అనుకుంటుంది. ఎందుకంటే నాన్న మొత్తానికి బాధ్యతలన్నీ తన చేతుల్లో పెట్టాడు కదా, ఇదే దొరికిన అవకాశం దోచుకునే అంత దోచుకోవాలని చెప్పేసేసి ఏకంగా ఉన్న ఆస్తిని అంతటినీ కూడా ఎప్పుడూ చూడని ఆస్తి కాబట్టి మొత్తానికి తన అకౌంట్లోకి మార్చేసుకుంటుంది. ఎందుకంటే ఇందుట్లో ఏదైనా జరిగితే రేపన్న రోజు కళ్యాణ్కి వాటా ఇవ్వాల్సి వస్తుంది, రాహుల్కి వాటా ఇవ్వాల్సి వస్తుంది. ఎవరికి ఏ వాటాలు ఇవ్వకోకుండా ఏవదాస్తిని అనుభవించాలని చెప్పేసి ఇదంతా కావ్య వేస్తున్న ప్లాన్ ముమ్మాటికి అని చెప్పేసేసి రుద్రాని అంటూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, నా కోడలు అటువంటిది కాదు రుద్రాని, నువ్వు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవద్దు అని అనగానే, అవునా, అలా అయితే క్రెడిట్ కార్డులను డెబిట్ కార్డులను ఎందుకని చెప్పేసేసి బ్లాక్ చేయించింది? పంచభక్ష పరమాన్నాలతో తినే మన కుటుంబంలో ఎందుకని చెప్పేసేసి మీల్స్ని బ్రేక్ చేస్తూ వచ్చింది? ఎప్పుడు కూడా కారులో తిరిగే మన ఫ్యామిలీలో కార్లు ఎందుకని చెప్పేసేసి ఇవాళ షెడ్కి వెళ్ళిపోయినాయి? ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటుంటుంటే మీకేమీ తెలియటం లేదా? ఇందుట్లో ఒక్క విషయమో రెండు విషయాల్లో చేస్తే చాలు నా కొడుకుని భూతద్దంలో పెట్టి చూసేవాళ్ళు. అలాంటివి కళావతి ఇప్పటికి ఎన్నో విషయాలు చేసింది, మీరెందుకని చెప్పేసేసి అర్థం చేసుకోవటం లేదు అని చెప్పేసేసి అందరూ అడుగుతూ ఉంటారు. అమ్మమ్మ గారు కూడా అవును రుద్రాని చెప్పిందనేసి నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోలేనంత దాన్ని కాదు, నా వయసు నా అనుభవంతో చెప్తున్నాను. ఇక్కడ ఏదో జరుగుతుంది, డబ్బుకు ప్రతి రూపాయికి కూడా లెక్క వేసుకోవాల్సి వస్తుంది అంటే ఏదో మన కుటుంబంలోనో మన కంపెనీలోనో ఏదో సమస్య అనేది ఉంది అని అర్థమైంది. నిజమేంటో చెప్పండి, చెప్తారా చెప్పరా అని చెప్పేసేసి అమ్మమ్మ గారు గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. నిజమైతే చెప్పేద్దామని అనుకుంటూ ఉండగా అప్పుడు రాజైతే అంటూ ఉంటాడు, అమ్మమ్మ నీకు నిజం చెప్పేది కాదు, ఇరవై నాలుగు గంటలు నాకు టైం ఇవ్వు, ఇరవై నాలుగు గంటల లోపల నీకు నేను నిజం చెప్తాను, ఇంట్లో ఇటువంటి సమస్యలు ఏమీ లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసేసి రాజ్ కళావతిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఏంటండి అని అనగానే, ఏంటి బా నానమ్మ ఏదో నిజం చెప్పు అని అనగానే నిజం చెప్పేయడానికి రెడీ అయిపోయావు అని అనగానే, నేనంత పిచ్చిదాన్ని కాదు అండి, నిజం చెప్పి ఈ వయసులో తాతయ్య గారి మీద నమ్మకం గౌరవం పోయేటట్టు కాదు, నిందను నా మీద వేసుకుని చెప్దామని అనుకున్నాను. నా మూలాన కంపెనీలో ఒక ఫ్రాడ్ జరిగింది, దాని మూలాన కంపెనీలో డబ్బు లాస్ అయ్యామన్నది నిజం చెప్దాము అనుకున్నాను, కానీ ఈ లోపల మీరు నన్ను తీసుకొని వచ్చేశారు అని అనగానే, నీ మీద నిందలు వేసుకుంటే ఇంట్లో సగం మంది నమ్మవచ్చు, కానీ అమ్మ నాన్న అమ్మమ్మ నమ్ముతారనుకుంటున్నావా? నీ మంచితనం ఏంటో తెలుసు, నువ్వు మంచితనం చేస్తావు తప్ప ఎవరిని ముంచవనే విషయం కూడా వాళ్ళకు తెలుసు. కాబట్టి ఇప్పుడు నిజం అసలు నిజం బయటపడుతుంది, దయచేసి నువ్వు సైలెంట్గా ఉండు కళావతి అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అవును తాతయ్య గారికి బిల్ పే చేసినట్టు కళ్యాణ్కి చెప్పండి అని అనగానే ఆ చెప్తానని చెప్పేసేసి ఇక కళ్యాణ్కి అయితే చెప్పటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే కళ్యాణ్ ఆ ఓకే అన్నయ్య ఓకే అని చెప్పేసేసి ఇక మాట్లాడుతూ ఉండగా, ఆ తాతయ్య ఆరోగ్యం గురించి ఏమైనా చెప్పారా కవిగారు అని అనగానే, ప్రస్తుతానికైతే ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది వదిన అని చెప్పేసి అనగానే, అవును అప్పుకి కాల్ చేయడం మర్చిపోయాము, అప్పు ఫోన్ చేసినప్పుడు డాక్టర్ మాట్లాడేశారు, అప్పుకంతా తెలిసిపోయింది వదిన అని అనగానే, అవునా పోనీలే వస్తానంటే నేనే వద్దన్నాను, నువ్వు కూడా ఒక మాట చెప్పు అని అనగానే, అలాగే కవిగారు నేను కూడా దాంతో మాట్లాడి చాలా రోజులైపోయింది చేస్తాను అని చెప్పేసేసి ఇక అప్పుతో అయితే కాల్ మాట్లాడుతుంది. అదేంటక్క తాతయ్య గారికి హెల్త్ బాగోకపోతే నాకు చెప్పాలి కదా అని అనగానే, నువ్వు వచ్చి చేసేది ఏముందే అప్పు, అక్కడ నీ ట్రైనింగ్కి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఏంటి ఇంతకీ ట్రైనింగ్ ఎలా సాగుతుంది, అక్కడ అంతా కూడా నీకు ఓకే కదూ అని అనగానే, నాకేంటక్క ఇక్కడ అంతా ఓకే అక్క అని చెప్పి అనగానే, ఏంటి దొంగల్ని ఎలా పట్టుకోవాలి, గోడల మీద నుంచి ఎలా దూకాలి, ఇటువంటివన్నీ బాగానే నేర్చుకుంటున్నావా అని అనగానే, ఆ అన్నీ నేర్చుకుంటున్నానక్క అని చెప్పేసి అనగానే, దొంగల్ని ఏంటక్క ఈ రోజుల్లో చిన్న చిన్న దొంగతనాలు చేసేవాళ్ళు తక్కువ, కానీ అఫీషియల్గా ఉంటూ డీసెంట్గా ఉంటూ కోట్లు వేసుకొని కోట్ల రూపాయలకి టెండర్ పెట్టే వాళ్ళే ఎక్కువక్క అని చెప్పేసి అప్పు చెప్తుంది. ఒక్కసారిగా తనకు నందకిషోర్ అయితే గుర్తుకు వచ్చేస్తాడు. అవునప్పు నిజంగానే అలాంటి వాళ్ళను మరి మీరు ఎలా గుర్తుపడతారు అని చెప్పేసి అనగానే, ఏముందక్క బడా బాబులు కోట్లు వేసుకొని బిజినెస్లు చేస్తున్నామని మరో ఎంతో మందికి టోకరా పెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటేనక్క మంచిగా స్ట్రిక్ట్గా ఉన్న పోలీసులు ఉన్నారు. ఇక ఏదో రకంగా సెటిల్ అయిపోవాలని చెప్పేసేసి అలాంటి వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకొని అలాంటి వాళ్ళని తప్పించే పోలీసులు కూడా ఉంటారక్క అని అనగానే, అవునా అని చెప్పేసి కావ్య ఇంట్రెస్టింగ్గా వింటూ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసేసి వాళ్ళు నమ్ముకున్న పోలీసులు ఏం చేస్తారంటే, వాళ్ళు ఇండియాలో ఉన్నప్పటికీ కూడా ఫారెన్ వెళ్ళిపోయారు అని చెప్పేసేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నమ్మిచ్చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాడు ఫారెన్ నుంచి ఎప్పుడు వస్తారు అనుకుంటారు, కానీ ఇండియాలోనే ఉన్నారన్న విషయం ఎవరికీ తెలీదు. ఇక్కడ ఉన్నారనే విషయం కేవలం ఆ చుట్టుపక్కన ఉన్నల్లో డబ్బు తింటున్న పోలీసులకు మాత్రమే తెలుస్తుంది. ఇలా ఒకటేంటక్క మొత్తం ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో ఇన్ఫర్మేషన్ అంతా కొంతమంది పోలీసులు ఇచ్చేస్తారు. అలా కాకుండా కొంతమంది ప్రాణాన్ని పోగొట్టుకొని, కుటుంబాలని పోగొట్టుకొని, ఖైదీలను పట్టుకొని ఇక మన దేశానికి న్యాయం చేసే పోరాటే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పేసి అప్పు చెప్తూ ఉంటుంది. సరే అప్పు, నువ్వు కూడా బిజీగా ఉన్నట్టున్నావు కదా, నీ వర్క్ నువ్వు చూసుకో, ఉంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే ఫోన్ని కట్ చేసేస్తుంది. ఏవండి, మీరు ఎప్పుడు కూడా ఒక పోలీస్ వ్యక్తికి కాల్ చేస్తారు కదా అని అనగానే అవును అని అనగానే ఇక ఇప్పుడు మీరు ఏం చెప్పాలి అంటే నందకిషోర్ ఎక్కడ ఉన్నాడో ఆచూకీ తెలిసిందని చెప్పండి అని అనగానే తెలియకోకుండా పోలీస్ వాళ్ళతో అబద్ధం ఎలా చెప్తాం కళావతి అని అనగానే అబ్బా మీరు చెప్పండి, ఆయన నెంబర్ ఏంటో కూడా నాకు కూడా సెండ్ చేయండి అని చెప్పేసి కావ్య అయితే చాలా పెద్ద ప్లానే వేస్తుంది. ఈ రకంగా ఆయనకు కాల్ చేయటం, ఆ తర్వాత పోలీస్ దగ్గర నుంచి పోలీస్ నెంబర్ని ట్రాక్ చేసి ఆ నెంబర్ ఎటు వెళ్తుంది, ఎవరికి నెక్స్ట్ ఏ కాల్ చేస్తుంది, ఇవన్నీ కూడా టెలికాం డిపార్ట్మెంట్ ద్వారా కావ్య అయితే చాలా తెలివిగా తెలుసుకుంటుంది. ఇక రాజ్ ఫోన్ పెట్టంగానే ఆ పోలీస్ ఆఫీసర్ నేరుగా నందకిషోర్కే కాల్ చేస్తాడు. నందకిషోర్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు ఆ లొకేషన్ ఏంటి, ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా కావ్య అయితే తెలుసుకుంటుంది. ఇక రాజును తీసుకొని కావ్య వాడు ఎక్కడున్నాడో తెలిసింది పదండి అని చెప్పేసేసి ఇక పూర్తిగా అయితే లొకేషన్ ద్వారా తెలుసుకుంటుంది. కావ్య వాళ్ళు వెళ్ళేసరికి వాడు ఆ లొకేషన్ నుంచి జంప్ అయిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ చివరి క్షణంలో కావ్య ఒకవైపు రాజు ఒకవైపు వెళ్ళటంతో చివరాఖరకు వాడైతే కావ్యరాజుకు అడ్డంగా దొరికిపోతాడు. ఇక అప్పు ట్రైనింగ్ ఏమో కానీ మన కావ్యకు చాలా బాగానే ఉపయోగపడిందని చెప్పాలి. ఇక చివరాఖరకు పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి వాళ్ళ తాతయ్య పెట్టిన ఇక వంద కోట్ల గురించి ఉంటుంది కదా, దాన్ని అంతటినీ కూడా క్యాన్సిల్ చేసుకొని ఇక వాళ్ళ మొత్తానికి వాళ్ళ కంపెనీతో ఎటువంటి లావాదేవీలు లేవు అన్నట్టుగానే పూర్తిగా అయితే వీళ్ళంతా కూడా ఒప్పందాన్ని అయితే కుదుర్చుకొని రాసుకుంటారు. వీడిని జైలుకైతే పంపిస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఇక ఇక నుంచి రాజ్కి తన భార్య కళావతి మీద ఎనలేని ప్రేమ అయితే పెరిగిపోతుంది. ఇప్పటికే భార్యను మనసా వాచా కర్మన ప్రేమిస్తున్నా కూడా పైకి చెప్పటం లేదు. అలాంటిది ఇప్పుడు సమస్య తొలగిపోయింది. ఇప్పుడు ఉన్నది తాతయ్య త్వరగా కోలుకోవాలి అని చెప్పేసేసి. కానీ ఇటువంటి సమయంలోనే రుద్రాని హాస్పిటల్లో ఉన్న కళ్యాణ్ మీదే నింద వచ్చేస్తుంది. లేకపోతే లేదు అని చెప్పేసేసి తన తండ్రికి దగ్గరికి వెళ్ళి ఆస్తి పేపర్ల మీద వేలిముద్ర వేయించుకొని ఆ తండ్రి ప్రాణాలు తీసేయాలని చెప్పేసేసి ఊహించని ప్లాన్ అయితే వేసేస్తుంది రుద్రాని, రాహుల్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఆస్తి పేపర్ల మీద పెద్దాయనతో తమ్ము వేయించేసుకున్న తర్వాత ప్రాణాలు తీసేస్తూ బుక్ అయిపోతారా? ఈసారి రాహుల్, రుద్రాని పాపం కూడా పండిపోయి వీళ్ళు కూడా జైలుకు వెళ్ళబోతున్నారా? తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి friends. Thanks for watching. Bye.